శ్రీమాత్రే నమః. నేను మళ్ళీ వచ్చిన తెలంగాణ స్పెషల్ సకినాలు తయారీ విధానము చెప్తాను. ఎలాగో చూడండి. ఒక నేను రెండున్నర కల రెండున్నర కిలోల పాత బియ్యం, ఒక త్రీ ఫోర్ మంత్స్ పాత బియ్యం తీసుకొని చాలా బాగా బియ్యాన్ని నలుపుకుంటూ నలుపుకుంటూ, రేషన్ బియ్యం కదా, కొంచెం స్మెల్ రాకుండా ఉండడానికి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కడిగాను అన్నట్టు. కడిగి ఒక సిక్స్ అవర్స్ నానబెట్టాను. నానబెట్టిన బియ్యాన్ని హోల్స్ గిన్నెలో కొద్దిసేపు తీసి వాటిని ప నీళ్ళన్నీ పోయిన తర్వాత ఒక బెడ్షీట్ మీద పోసి ఆరబోయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అన్నా టెన్ మినిట్స్ అన్నా ఫ్యాన్ గాలికి తడి ఆరితే పిండి బాగా పడుతుందంట. మరవాళ్ళు ఆరబెట్టుకొని తీసుకురమ్మంటారు. అలాగా ఆరబోసి తీసుకెళ్ళి మర దగ్గరికి తీసుకెళ్ళి పిండి ఆడించుకొని తీసుకొచ్చాను. తర్వాత గిర్ని దగ్గరికి తీసుకెళ్ళి ఆడించుకొని తీసుకొచ్చాను. తర్వాత ఆ పిండిలో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వాము, కొంచెం నచ్చిన వాళ్ళు వాము ఓమా ఎక్కువ తినాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక కేజీ బియ్యానికి పావు కేజీ నువ్వులు తీసుకున్నాను. అంటే ఇవి రెండున్నర కిలోలకి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు తీసుకుని గాలిచ్చాను. చెక్క నువ్వులు మొత్తం పోయేటట్టు గాలిచ్చాను. లేకపోతే ఆ నువ్వులు ఉన్నాయనుకోండి, తేలే నువ్వులు, అవి అప్పాలు మనము మూకుల్లో వేయంగానే డామ్ డామ్ అని వేలి ముఖం మీద ఆయిల్ పడుతుంది. అందువల్ల వాటిని గాలిచ్చేసి మళ్ళీ ఇసుక కూడా లేకుండా ఉండేటట్టు గాలిచ్చేసి అందులో వేసి పొడిపిండిలోనే వేసి మంచిగా కలిపాను. ఎందుకంటే రుచి ఎలా ఉంది, ఉప్పు సరిపోయిందా అనేది చూసుకోవాలి. ఉప్పు వేసి నీళ్ళు పోసిన తర్వాత చూస్తే ఉప్పు ఎక్కువైతే మనం లాగలేము కదా, అందుకే ఆ ఉద్దేశంతో అలా చేసి పిండిని మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఎంత బాగా పిండి కలపడం పడితే అంత మంచిగా వస్తుంది. పిండి నానిన కొద్దీ సకినాలు చాలా ఈజీగా ఫాస్ట్గా పోయడానికి వస్తుంది. అందువల్ల పిండి బాగా మెత్తగా కలుపుకోవాలి. చాలా టైం పడుతుంది పిండి కలపడానికి, చేతులన్నీ నొప్పి పెడతాయి కూడా. నే ఇంకా ఇక్కడ మేము మనము సిటీలో తక్కువ చేసుకుంటాం, కానీ ఊర్లల్లో టెన్ కేజెస్ ఫిఫ్టీన్ కేజెస్ అలా చేసుకుంటారు సకినాలు మా పం ఈ పండక్కి. అంటే అవి ఒక నెల రోజుల పాటు నిలువ ఉంటాయి. ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసినా కూడా దీ ఇది ఎక్కువ ఆయిల్ పీల్చదు కాబట్టి ఒక నె పదిహేను రోజులు ఇరవై రోజులు నిలువ ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కరు ten kgs fifteen kgs twelve kgs పోసుకుంటూ ఉంటారు. ఇప్పుడు చాలా తక్కువ పోసుకుంటున్నారు. తర్వాత ఒక బెడ్షీట్ వేసి మేము గౌరమ్మని పెడతామండి బొట్టు పెట్టుకొని. అయితే మాకు పండగ లేదు కాబట్టి నేను గౌరమ్మని పెట్టట్లేదు. సకినాలన్నీ కాల్చిన తర్వాత ఆ గౌరమ్మను మేము బియ్యంలో వేసుకుంటాము. అయితే పండగ లేదు కాబట్టి మేము నేను డైరెక్ట్ సకినాలు పోసేసాను. సకినాలు కూడా ఒక చాప నిండా పోసిన తర్వాతనే కాలుస్తాము. ఎందుకంటే దీనికి ఉన్న తడి అనేది లాగే వరకు ఆరనివ్వాలన్నట్టు. ఆరనిచ్చిన తర్వాతనే ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలన్నట్టు. నేను ఇలా సకినాలు పోసాను, మంచిగా పోసానా లేదా అనేది కామెంట్ చేయండి. నా వరకైతే నేను బాగానే పోసానని అనుకుంటున్నాను. మీ కామెంట్ని బట్టి తెలుస్తుంది ఎలా చేశాను ఏంటనేది. నాకన్నా బాగా చేసేవాళ్ళు ఉంటారు అంతే. తర్వాత స్టవ్ వెలిగించేసి బాండి పెట్టి నూనె పోసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మన పని సకినాలు పోయడం వరకే, మిగతాది మా బావకే ఒప్ప చెప్పేశాను. మా బావనే కాలవాలి, నాకు కాలవడం ముక్కుడు దగ్గర నేను కూర్చోలేను, నాకు చాలా భయము. అయితే సకినాలు ఆరిన తర్వాత వీటిని ఒక ఫ్లాట్ ప్లేట్ తోటి తీసుకోవాలి, లేకపోతే ఇవి తీయడానికి రాకపోయినా కూడా విరిగిపోతూ ఉంటాయి. విరగకూడదు కాబట్టి మంచిగా వేసుకోవాలనుకుంటే చిన్న ఫ్లాట్ ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఒక పెట్టుకొని ఆయిల్లో, ఆయిల్ కూడా మరీ ఎక్కువ మంట పెట్టద్దు, ఒకటేసారి వేయగానే ఎర్రగా అయిపోతాయి, లోపల ఉడకదు. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి అన్నట్టు. టూ సైడ్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ మా బావ కాలుస్తున్నాడు సకినాలు, ఎంత బాగా కాలుస్తాడు తెలుసా. నేను లైట్ అది కొందరు సకినాలు తెల్లగా కాలుస్తారండి, నేను లైట్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకే ఉంచుతాను. ఎందుకంటే ఈ పాత బియ్యం పోయడం వల్ల గోల్డెన్ బ్రౌనిష్ కలర్ లైట్గా వస్తే మనం తినడానికి గట్టిగా ఉండవు, కరకరలాడుతూ ఉంటాయి. కొత్త బియ్యం పోసుకుంటే గట్టిగా ఉంటాయి. నువ్వులు ఎక్కువ పోయడం వల్ల కూడా కరకరలాడుతూ ఉంటాయి సకినాలు, చాలా బాగా వస్తాయి. నువ్వులు తక్కువ పోస్తే ఇంకా సన్నగా చేయొచ్చు అన్నట్టు సకినను. కాకపోతే నేను నువ్వులు ఎక్కువనే పోస్తాను. ఇలా టూ సైడ్స్ డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మన సకినాల తయారీ విధానము ఇదే. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కానీ నేను చెప్పిన విధానం కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మీరు ఎలా చేసుకుంటారో, ఏమేం పిండి వంటలు చేసుకుంటారో సంక్రాంతికి అనేది కామెంట్ చేయండి. This is Swapna signing off. Bye friends.